కాలేజీలపై చట్టమైన చర్యలు.
కుమారస్వామి గారు ఒక్క మీరు అలాగే జూమ్లో లైన్లో ఉండండి, ఒక కాలర్తో మాట్లాడి మీతో మాట్లాడతాను. రామారావు గారు హైదరాబాద్ నుంచి, నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి.
సార్, మీ Prime9 వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు చెప్తున్నామండి.
Thank you. చెప్పండి.
ఎందుకే సార్, Prime9 తరపున మేము అందరం కూడా ధన్యవాదాలు చెప్తున్నామండి. ఇలాంటి మంచి సబ్జెక్టుని ప్రతిరోజు మీరు నిర్వహించడం వల్ల మాకు ఎంతో చాలా మంది తెలుస్తుంది. నారాయణ చైతన్య ప్రాబ్లమ్స్ ఎంతో మంది మాలాంటి చిన్న చిన్న కార్మికులు అంతా డబ్బులు పెట్టుకొని ఇలా చదివించుకుంటే మోసం చేసి ఒక్క ర్యాంక్ని 10 పేపర్లు వేసుకొని 102 102 అంటే చాలా మంది విలువైన న్యాయవాదులు వీళ్ళందరూ కోర్టులో పిల్లు వేయాలండి. టొమాటోగా తీసుకొని మాలాంటి పేదవాళ్ళందరి మీదకి ఒక చూడాలండి. ఇది లక్షల లక్షల్లో ఫీజులు తీసుకొని ఇలా ఇబ్బందులు పెట్టడం వల్ల మనం చాలా ఇబ్బందులు పడతామండి.
మీకు రామారావు గారు ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్పండి. మీ ఇంట్లో దొంగతనం జరిగితేనో లేకపోతే మీ మీద దాడి చేస్తేనో మీరు ఫస్ట్ ఎక్కడికి వెళ్తారండి?
Police station sir.
ఇప్పుడు మీకు జరిగిన అన్యాయం జరిగితే ఎక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయాలండి?
పోలీస్ స్టేషన్కే సార్.
ఎస్, మీలో మార్పు రావాలి. పేరెంట్ మారిస్తే ఈ అవినీతి దందా చేస్తున్న కార్పొరేట్ కాలేజీలు, స్కూల్స్, మాలాంటి Prime9 వేదికగా ఈ చర్చలో పాల్గొన్న విద్యార్థి సంఘ నాయకులు, అలాగే దుండ్ర కుమారస్వామి గారు ఇలాంటి మేధావులందరూ కూడా ఒక ఉద్యమాన్ని తీసుకురావాలనుకుంటున్నారు రాబోయే రోజుల్లో. ఈ పెరుగుట విరుగుట కొరకని రానున్న రోజుల్లో మొత్తం వ్యవస్థే మార్పు అయ్యేదాకా Prime9 పోరాడుతుంది. Thank you మీరు కాల్ చేసినందుకు. నెక్స్ట్ పరశురామ్ గారు విజయవాడ నుంచి లైన్లో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఒక 30 సెకండ్లు నాకు టైం ఇవ్వండి, ఎక్కువ టైం అయితే తీసుకోను.
30 సెకండ్లు కాదు, 30 గంటలైనా మీతో మాట్లాడతాం, చెప్పండి.
Thank you అండి. మీరు చేస్తున్న పోరాటం అయితే దాన్ని ఏమి నేనేం కాదనట్లేదు, కానీ దానికంటే ముందు చాలా ప్రభుత్వ కళాశాలలో కనీస వసతులు లేకుండా, సరైన తిండి లేకుండా ఉండేటువంటి పరిస్థితుల్లో ప్రజలకి గత్యంతరం లేక ఆశ్రయించే పరిస్థితిని ఈ ప్రభుత్వాలు కల్పించట్లేదా?
Yes, okay,
అది ఒక ప్రశ్న అండి. రెండోది ఏంటంటే, ప్రభుత్వం మెడికల్ కాలేజీల్లో కూడా సీట్లు అమ్ముకున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రైవేట్ కాలేజీలను ప్రోత్సహించడం లేదా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో కానీ ఎక్కడైనా సరే ప్రభుత్వ కాలేజీలో సీట్లు కూడా మేనేజ్మెంట్ కోటా కింద మరల్చి అక్కడ కూడా డబ్బులు వసూలు చేస్తున్న ప్రభుత్వాలకి అంతకంటే పెద్ద దోపిడీ కాదా? నేనేం శ్రీ చైతన్యాన్ని కానీ నారాయణ కానీ సమర్థించట్లా, ఖచ్చితంగా మీరు చేస్తుంది నేను సమర్థిస్తున్నాను.
yes,
అంతేకాకుండా ఈరోజు మన కేఎల్ యూనివర్సిటీ కానీ, లేదంటే విట్లు కానీ, డీమ్డ్ యూనివర్సిటీలు కానీ వీళ్ళందరూ చేస్తున్నది కూడా చాలా పెద్ద దోపిడీ. మనం వీళ్ళతో పాటుగా వాళ్ళను కూడా ఇవాళ మెడికల్ కాలేజ్ సీట్లు దారుణాతి దారుణంగా సామాన్యుడికి అందుబాటులో లేనటువంటి దయనీయ పరిస్థితులు చేస్తారు. బైపీసీ తీసుకున్నటువంటి విద్యార్థులు అగమ్య గోచరం అయిపోతున్నారు. ఇటువంటి దాని మీద కూడా మీరు ఖచ్చితంగా మీ తాలూకా ప్రైమ్ 9 లోని చూపించాలి. అంతేకాకుండా ఎవరైతే మీరు స్క్రీన్ మీద విద్యార్థి సంఘ నాయకు వారి పోరాటాన్ని నేను ఖచ్చితంగా మద్దతు తెలుపుతూనే మనం కూడా ఆదర్శవంతంగా మన పిల్లల్ని కూడా అక్కడ చదివించగలం. ఆ ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ కాలేజీలు మన పిల్లల్ని చదివించగలం అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
పరశురామ్ గారు,
అలాగే నేనే శ్రీ చైతన్యకి మద్దతు తెలపట్లేదు. ఖచ్చితంగా వాళ్ళు
పరశురామ్ గారు, మీ సమస్య నాకు అర్థమైంది. మీరు మమ్మల్ని 27 రోజులుగా ఫాలో అయితే Prime9 ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వ జూనియర్ కాలేజీలు స్కూళ్ళు అప్డేట్ అయ్యి ప్రజలకు అందుబాటులోకి రావాలంటే మన చట్టాల్లో మార్పు తెచ్చుకోవాలి. పక్క రాష్ట్రం తమిళనాడులో స్టాలిన్ గారు అటెండర్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు వాళ్ళ పిల్లలు ఏ చదువు చదివినా గవర్నమెంట్ విద్యా సంస్థల్లోనే చదవాలి, లేనిచో వాళ్ళకి ఇంక్రిమెంటు, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్ నిలిపివేయబడతాయి, చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఒక చట్టాన్ని తీసుకొచ్చి అమెండ్మెంట్ తీసుకొచ్చి అమలు చేస్తే అధికారులు వాళ్ళ బాధ్యతలను గుర్తిరిగి ఎక్కడ సస్పెండ్ చేస్తామని కొన్ని సిస్టమ్నే మారుస్తున్నారు. కూకట్పల్లిలో ఒక స్కూల్లో జిల్లా కలెక్టర్ అబ్బాయి చదివితే ఆ స్కూల్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఒక నిజామాబాద్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఆ జిల్లా ఎస్పీ కొడుకు చదివితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇది మా ప్రయత్నం. రెండవది, గవర్నమెంటు ఈ ప్రైవేట్ స్కూల్స్ దందా మొత్తం ఆన్లైన్ అడ్మిషన్స్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో రావాలి, ఫీజులు గవర్నమెంట్ ఫిక్స్ చేయాలి. తర్వాత Prime9 ప్రజాశ్రేయస్సు కోసం మీరు చెప్పిన యూనివర్సిటీలు కానీ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్లో నిజం నిర్భయంగా చెప్పడానికి రానున్న రోజుల్లో, ఇప్పటివరకు మీరు సగమే చూశారు 27 రోజుల నుంచి, రానున్న రోజుల్లో Prime9 వేదికగా అనేక సంచలనమైన కథనాలతో పాటు సమాజ హితం కోసం మీరు మా యొక్క డిబేట్ను ఫాలో అవ్వండి. మీకు మరిన్ని విషయాలు తెలియజేసి సమాజంలో ఒక్కరోజు లేట్ అవ్వచ్చు, నెల లేట్ అవ్వచ్చు, సంవత్సరం లేట్ అవ్వచ్చు, కానీ మార్పులు వెళ్ళే దిశగా ఉద్యమ సంఘ నాయకుల్ని, మేధావుల్ని, అడ్వకేట్లని అనేక మందిని కలుపుకుని Prime9 వేదికగా అనేక పోరాటాలు చేయడానికి మా మేనేజ్మెంట్ CEO సిద్ధంగా ఉన్నారు. Thank you. మీరు ఈరోజు చర్చలో పాల్గొన్న కుమారస్వామి గారికి, అలాగే శ్రవణ్ కుమార్ గారికి, మన రాజు గారికి, మీ ముగ్గురికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం Prime9 వేదికగా. ఈ ర్యాంకులు వచ్చిన కాలేజీల మీద కోర్టుల ద్వారా, విద్యార్థి సంఘ నాయకుల ద్వారా మీరు వాళ్ళకి న్యాయం చేయటం. రెండు, ఈ ఆన్లైన్ క్లాసులు ఏదైతే జరిగాయో కుమారస్వామి గారు ఒక సపరేట్ ఫీల్ వేసి June 2, మళ్ళీ చెప్తున్నాను, June 2 నుంచి కాలేజీలు ఏమీ లేదు, ఇది తీసుకెళ్ళి కోర్టుకి చెబితే ఆన్లైన్లో ఏదైతే క్లాసులు చేశారో ఆఫ్లైను ఇది రద్దు చేసి 2nd నుంచి మళ్ళీ పునఃప్రారంభించాలి మొదటి రోజు. ఇది మీ అందరికీ విజయంగా ఉంటుంది, Prime9 మీకు అండగా ఉంటుంది. ఈ విధంగా కోర్టులు కానీ అధికారుల్లో మార్పు వస్తుందని ఆశిద్దాం. రాకపోతే ప్రజాక్షేత్రంలో Prime9 వేదికగా ఈ దందాన్ని అరికట్టడానికి, అందరినీ నడి రోడ్డు మీద నిలబెట్టడానికి కూడా తప్పు చేసిన వాళ్ళని Prime9 వెనకాడదని మీకు తెలియజేస్తూ ఇది ఈరోజు Special Debate. స్పెషల్ డిబేట్లో పాల్గొన్న కుమారస్వామి గారికి, రాజు గారికి, ప్రముఖ